హాయ్ అండి, నమస్తే. ఈరోజు మీకు మసాలా లేకుండా మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ, రొట్టెలోకి కానీ, పూరీకి కానీ, రైస్లోకి కూడా బాగుంటుందండి. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఉర్లగడ్డ ముక్కలు, క్యాప్సికమ్, ఉల్లిపాయ, టమాటా, క్యారెట్ ఈ ఐదింటిని కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 ఎండుమిర్చి, 1 స్పూను తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు వేగిన తర్వాత ముందుగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని 1 నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత క్యారెట్, క్యాప్సికమ్ ఈ రెండు కూడా కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకుని కొంచెం మళ్ళీ 1 నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి కొంచెం ఒక నిమిషం వేగిన తర్వాత ఇప్పుడు ఆ ఉర్లగడ్డ ముక్కలు కూడా వేసుకోవాలి. కరివేపాకు, చిటికెడు పసుపు వేసుకుని కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. చూడండి, మగ్గిపోయింది ఒక 5 నిమిషాలు. ఇప్పుడు తగినంత సాల్టు, 1 స్పూను కూర కారం వేసానండి నేను. మసాలా వేయం కాబట్టి కూర కారం వేసాను. వేసి కొంచెం వాటర్ పోసుకొని కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది అన్నమాట. చూడండి, ఉడికిపోయింది. ఏందండి, సింపుల్ అండి, చాలా ఈజీగా ఉంటుంది. ఉడికిపోయింది. ఇప్పుడు బౌల్లోకి తీసుకున్నాము. బౌల్లోకి తీసుకుని కొంచెం కొత్తిమీర చల్లుకోవటమే, ఇంతే. ఇంకా మనం తినటానికి రెడీ అయిపోయింది కర్రీ. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మధ్య మసాలాలు ఎవరికి పట్టలేదు కాబట్టి ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. చాలా చేసుకోవటం, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవటం చాలా ఈజీ అండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.